తుపాకీ దెబ్బకు కాకులు ఎగిరిపోయినట్లు సోషల్ మీడియా నుంచి వైకాపా అనుకూల హ్యాండిల్స్ ఎగిరిపోయాయి. దానికి చాలా కారణాలున్నాయి. పార్టీని నమ్ముకున్న, అభిమానించే హార్డ్ కోర్ ఫ్యాన్స్ ను వదిలేసుకోవడం, డబ్బులిచ్చి సోషల్ మీడియా జనాలను అపాయింట్ చేసుకోవడం, కేసులు పడినప్పుడు సోషల్ మీడియా హ్యాండిల్స్ కు అడ్డంగా నిలబడకపోవడం, పైగా కూటమి అధికారంలోకి వచ్చింది కనుక ఏం పెడితే ఏం వస్తుందో అన్న భయం. కానీ పాయింట్ టు పాయింట్ మాట్లాడితే, పాయింట్ టు పాయింట్ ఎత్తి చూపితే ఏమీ కాదు. దుర్భాషలు ఆడితే, తప్పుడు ప్రచారం చేస్తే, కావాలని అసభ్యకరమైన భాష వాడితే అప్పుడు సమస్య. అసలు విషయం వివరించే సరైన సోషల్ మీడియా హ్యాండిల్ని ఇప్పుడు వైకాపాకు కరువైంది. అటు తెలుగుదేశం వైపు చూస్తే పలు డిజిటల్ పోర్టల్స్ హ్యాండిల్స్ పగలు రాత్రి నిర్విరామంగా పదునైన జర్నలిస్టుల మాదిరిగా పనిచేసే హార్డ్ కోర్ అభిమాన హ్యాండిల్స్ ఇంకా ఇంకా. ఇప్పుడు వైకాపాకు కావాల్సింది బలమైన సోషల్ మీడియా డెస్క్. పార్టీ అభిమానం ఉన్న వారిని సమీకరించి వారికి సోషల్ మీడియాలో ఎలా ఉండాలో శిక్షణ ఇవ్వాల్సి ఉంది. ఆరోపణలు, విమర్శలను బలంగా ఎలా తిప్పికొట్టాలో నేర్పాల్సి ఉంది. దేశ విదేశాల్లో ఉన్న హార్డ్ కోర్ అభిమానులను సమీకరించి వారిని మళ్లీ వైకాపా బాటలోకి తెచ్చుకోవాల్సి ఉంది. ఎన్నికల ముందు వైకాపా సోషల్ మీడియా అంటే కేవలం బురద వేయడం అనే తీరుగా నడిచింది తప్ప సహేతుకమైన, సవివరమైన సమర్థన లేకపోయింది. ఇప్పటికైనా అలాంటి మెకానిజంను తెచ్చుకోకపోతే తప్పుడు ప్రచారాలే నిజమైన ప్రచారాలుగా చలామణి అవుతాయి. తెలుగుదేశం ఎకరా 1000 వంతున లీజుకు తీసుకుని ఎక్కడికక్కడ భవనాలు కట్టుకుంది. వైకాపా అదే చేసింది. కానీ వైకాపా అదే తప్పు అన్నట్లు ప్రచారం సాగుతోంది. అదేమని అడిగితే తాము చేస్తే మీరు చేస్తారా అనే ఎదురుదాడి వస్తుంది. అందువల్ల వైకాపా ఇప్పుడు పార్టీ కన్నా ముందుగా సోషల్ మీడియా వింగ్ ను పటిష్టం చేయాల్సి ఉంది.